అది అంత పైకి పెడతారా? అది పెట్టింది ఎవరు? చాలు ఇక. సరే సరే. ఓకే.
ఓకేనా?
అది రండి, అటు వెళ్ళండి, వెళ్ళండి, అటు సైడ్ వెళ్ళండి.
మేడం అటు సైడ్.
మేడం దగ్గరికి వెళ్ళండి.
పాప ఇటు.
రండి సార్. సార్ సార్ కొంచెం. ఓకే రెడీ.
సార్ ఎంతో వేల మందికి సర్జరీ చేశారు సార్. మమ్మల్ని బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చారు సార్. బ్లెస్సింగ్స్ ఇచ్చేసి డిసైడ్ అయిపోయినావా?
వరంగల్కి వచ్చిన మొట్టమొదటి డాక్టర్ నేను. క్రిటికల్ కేర్ స్పెషాలిటీలో ఐసీయూ కానీ, వెంటిలేటర్ కానీ, ట్రామా కానీ, షాక్లో ఉన్నా కానీ ఆ పేషెంట్ మన దగ్గర బాగు కాకపోతే ఇంకెక్కడా కూడా కాలేరు అన్న అన్ని ఫెసిలిటీస్తో, అన్ని సదుపాయాలతో ఈ హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది. మేము ఇంతకుముందు కూడా వేరే వేరే హాస్పిటల్లో చేసాము. హైదరాబాద్లో కానీ, ఉస్మానియా, బాంబే, మంచిగా సేవ చేస్తున్నాము. అక్కడ మంచి పేరు రావడంతోనే మేము ఇంకా మా వైద్య సేవలు అందిద్దామని ఇంకో హాస్పిటల్ ప్రారంభించడం జరిగింది.
సేవలు
దీనికి మీ సహాయ సహకారాలు కావాలని కోరుకుంటున్నాం.
మీడియా మిత్రులందరూ కూడా ఇక్కడ ఈ ఈవెంట్ కవర్ చేయడానికి వచ్చిన దానికి చాలా ధన్యవాదాలు. తర్వాత అందరూ కూడా స్నేహితులు, స్నేయోభిలాషులు, బంధువులు, తర్వాత స్నేహితులు, డాక్టర్లు వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇక్కడికి వచ్చి మమ్మల్ని ఈ సంకీర్తన హాస్పిటల్ ఇనాగరేషన్కి వచ్చిన దానికి, వచ్చి మమ్మల్ని బ్లెస్సింగ్స్ ఇవ్వడానికి వచ్చిన దానికి అందరికీ కూడా ధన్యవాదాలు. సో సంకీర్తన హాస్పిటల్ హన్మకొండలో ఈరోజు ప్రారంభిస్తున్నాం. ఈ ట్రై సిటీస్లో చాలా హాస్పిటల్స్ ఉన్నాయి, కానీ ఎన్ని హాస్పిటల్స్ ఉన్నా కానీ కూడా ప్రజల యొక్క వైద్య అవసరాలు పెరుగుతున్నాయి. సో పెరుగుతున్నటువంటి వైద్య అవసరాలకు అనుగుణంగా వైద్య సంస్థలు కూడా పెరగాల్సిన అవసరం ఉంది. సో అందరికీ కూడా అఫోర్డబుల్ రేట్స్లో క్వాలిటీ సర్వీసెస్, నాణ్యమైనటువంటి సేవలు, తర్వాత అన్ని రకాల సదుపాయాలతో పేషెంట్ పూర్తిగా కోలుకోవడానికి కావాల్సినటువంటి సదుపాయాలతో ఇక్కడ అన్ని ఈ హాస్పిటల్లో emergency, critical care facilities, high end OTs, ventilator, dialysis, so అన్ని ఫెసిలిటీస్తో హైదరాబాద్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా సాధ్యమైనంత వరకు అన్నీ కూడా మనం ఇక్కడే పూర్తిగా పేషెంట్కి పూర్తిగా కేర్ ఇవ్వడానికి కావాల్సిన అన్ని సదుపాయాలతో మనం ఈరోజు ఈ హాస్పిటల్ని హన్మకొండ మిడిల్లో స్టార్ట్ చేస్తున్నాం, సెంటర్లో. సో ట్రై సిటీస్కి, తర్వాత వరంగల్ జిల్లాలో చుట్టుపక్కల ఉన్నటువంటి అనేక ప్రాంతాలకి ఉపయోగకరంగా ఉంటుందనే ఉద్దేశంతో మనము ఇక్కడ సంకీర్తన హాస్పిటల్ స్టార్ట్ చేస్తున్నాం. సో నేను doctor Amarnath, senior general surgeon, laparoscopic surgeon, gastro surgeon. So 17 సంవత్సరాల అనుభవంతో ఇక్కడ సేవలు అందిస్తూ ఉన్నాము. తర్వాత ఇక్కడ critical care specialist doctor Srinivas sir ఉన్నారు, శ్రీనివాస్ సార్. తర్వాత doctor Spoorthi madam, gynaecologist, infertility specialist, senior. తర్వాత డాక్టర్ సాయి కిరణ్, న్యూరో సర్జన్. అన్ని రకాలైనటువంటి స్పైన్, బ్రెయిన్, అన్ని రకాలైనటువంటి సర్జరీలు అన్నీ ఇక్కడే జరుగుతాయి. డాక్టర్ యాకూబ్, ఆయన anaesthesia and critical care specialist. So dental surgeon doctor Archana. తర్వాత అన్ని ఫెసిలిటీస్, నెఫ్రాలజీ, అందరూ మిగతా అందరూ కూడా విజిటింగ్ కన్సల్టెంట్స్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఉన్నాయి. Nephrology, cardiology, urology, plastic surgery అన్నీ కూడా, ట్రామా అన్నిటికీ కూడా ఒకటే రూఫ్లో మనకు పూర్తిగా పేషెంట్కి పూర్తిగా బాగా అయ్యేదానికి కావాల్సినటువంటి అన్ని ఫెసిలిటీస్ని.